అందరికీ నమస్కారం. ఉప్పాడ సముద్ర తీరంలో బంగారం ఎగబడుతున్న జనం, అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియో లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మరోసారి ఉప్పాడ సముద్ర తీరానికి భారీగా జనం అయితే కనుక ప్రయాణమయ్యారు. బంగారం కోసం వెతుకులాట మొదలైంది. ఉప్పాడ సముద్ర తీరానికి భారీ సంఖ్యలో స్థానికులు, తుఫాను వచ్చినప్పుడల్లా తీర ప్రాంతానికి భారీ సంఖ్యలో జనం అయితే కనుక క్యూ కడుతుంటారు. తుఫాను సమయంలో ఒడ్డుకు బంగారం కొట్టుకొస్తుందని వెతుకులాట అయితే ఉంది. ఇక్కడ చూసారు కదా, ఈ ఏరియా కంటే ఇంకా చాలా ఏరియాల్లో ఈ బంగారం కోసం ఈ యొక్క మట్టిని కూడా తవ్వుతూ వెతుకుతూ ఉన్నారు. అసలు వివరాల్లోకి వెళ్తే కాకినాడ జిల్లా ఉప్పాడ సముద్ర తీరానికి మరోసారి భారీ సంఖ్యలో తరలివచ్చారు ప్రజలు. బంగాళాఖాతంలో ఏర్పడిన మోంతా తుఫాన్ కాకినాడ మచిలీపట్నం మధ్య అంతర్వేది సమీపంలో అయితే కనుక తీరాన్ని తాకింది. ఆ తర్వాత బలమైన తుఫాన్గా కొనసాగుతోంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి, భారీ నష్టాన్ని చూడ చూడాల్సి వచ్చింది. కానీ యథావిధిగా ఈసారి కూడా ఉప్పాడ తీరానికి భారీగా తరలివచ్చారు స్థానికులు. తుఫాను ప్రభావంతో ఒడ్డుకి ఏమైనా బంగారం మొక్కలు కొట్టుకొచ్చాయని ఎగ ఎగబడి మరీ వెతుకుతున్నారు. ఇసుకలో చిన్న బంగారం మొక్కలు దొరుకుతాయని ఏరుకునేందుకు పోటీ పడుతున్నారు స్థానికులు. కాగా గతంలో రాజుల కోటలు, పలు దేవాలయాలు సముద్ర గర్భంలో కలిసిపోయాయని, వాటిలో ఉన్న విలువైన వస్తువులు ఇలాంటి తుఫాను సమయంలో బయటపడతాయని, గతంలో కూడా తుఫాను వచ్చిన సమయంలో ఉప్పాడ తీరంలో స్థానికులు బంగారం కోసం వెతుకుతూనే ఉండేవారు. స్థానిక మత్స్యకారులు తుఫాన్ తర్వాత తీరంలో బంగారం కోసం జల్లెడ పట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. గతంలో చిన్నారులు సైతం స్కూల్ మానేసి బంగారం కోసం వెతుకుతా వెతికారు. అక్కడ కొందరికి బంగారు రేణువులు దొరికాయని, మరికొందరికి ఉంగరాలు, ముక్కుపుడకలు దొరికాయి. అంతేకాకుండా గతంలోని ప్రాంతంలో వెండి నాణాలు కూడా పెద్ద సంఖ్యలో దొరికాయి. దీంతో మరోసారి సముద్ర తీరానికి వచ్చి ఏమైనా దొరుకుతాయన్న కోణంలో సముద్ర తీరాన్ని జల్లెడ పడుతున్నారు స్థానికులు. అసలే బంగారం, వెండి ధరలు ఆల్ టైమ్ హై రికార్డులు సృష్టించి ఇప్పుడైనా కొంచెం తగ్గుముఖం పట్టాయి. కానీ సామాన్యులైతే బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడడంతో ఇప్పుడు ఈ ఉప్పాడ తీరంలో బంగారం కోసం వేట ప్రారంభించారు. వారికి దొరికిన చిన్న చిన్న రేణువులతోనే సంతోషపడుతున్నారు.